అన్నమయ్య జిల్లా చిట్వేల్ గ్రామ పంచాయతీ నందు మంగళవారం సోలార్ అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజంపేట డిఈ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సూర్యుడి కాంతి ద్వారా ఉచితంగా సోలార్తో విద్యుత్ వాడుకోవడమే కాకుండా మిగిలిన విద్యుత్తును ప్రభుత్వానికి అమ్ముకోవచ్చని అన్నారు. సోలార్ ఏర్పాటు ద్వారా ప్రయోజనాలను ప్రజలకు తెలియజేశారు. సోలార్ ఏర్పాటు కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ కూడా ఇస్తుందని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ADE Muralidhar Reddy, AE GV Chalapathi, AE Chandrasekhar, Rajampet sarpanch Umamaheswar Reddy తదితరులు పాల్గొన్నారు.
మీకు నెలకి 3 కిలోవాట్లు పెట్టుకుంటే నెలకి 300 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. మీ కరెంట్ బిల్లులో ఎన్ని యూనిట్లు వస్తున్నాయో మీకే తెలుస్తుంది.
మనకు తరగని వనరు ఏదైనా ఉందంటే అది సూర్యుని ద్వారా వచ్చే శక్తి మాత్రమే. మనం ఎంత వాడుకున్నా అది తరిగిపోనిటువంటి శక్తి వనరు. సూర్యుడి నుంచి రెండు విధాల శక్తి మనకు వస్తుంది. ఒకటి వేడి, రెండవది లైట్. వేడిని ఉపయోగించి మనము వాటర్ హీటర్స్ ఇవన్నీ తయారు చేస్తాం. సూర్యుని నుంచి వచ్చే లైటింగ్ నుంచి మనం పవర్ జనరేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ పవర్ నుంచి ఈ సోలార్ సెల్స్ అన్నవి పవర్ జనరేట్ చేసుకుంటాయి. ఇంత ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, మన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంతగా మనల్ని మనం వెంబడిస్తున్నారు. వాళ్ళు త్వరగా పెట్టుకోండి పెట్టుకోండి అని ఎంతో ప్రెజర్స్ వస్తున్నాయి మనకు. ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ ఏసీగా మార్చుకునే పవర్ని మనం ఏసీలు వాడుకోవచ్చు, మోటార్లు అంటే కరెంటుతో ఏవైతే వాడుతున్నామో అవన్నీ కూడా సోలార్తోనే వాడుకోవచ్చు. ఈ సోలార్ ప్యానెల్తో ఎవరైతే కరెంటు ఉత్పత్తి చేసుకుంటారో వాళ్ళు ఏసీలు, మోటార్లు అన్నీ రన్ చేయడానికి మేము మీకు సహాయపడతాము, మా ద్వారా మీరు ఇవన్నీ పనిచేసుకోండి అని ఈ సోలార్ మ్యానుఫ్యాక్చరర్స్ని సార్ వాళ్ళు టైఅప్ చేసుకున్నారు. తీసుకున్న యూనిట్స్కి మీకు డబ్బులు ఇస్తాం. ఎంతకాలం ఇస్తాం అట్లా మేము డబ్బులు మీకు 25 సంవత్సరాల వరకు మీరు ఎక్స్ట్రా చేసిన యూనిట్స్ మేము కొనుక్కుంటాం. ఒకవేళ మా దగ్గర మీరు తీసుకుంటే మీకు అమ్ముతాం. ఒకవేళ మనం తయారు చేసిన కరెంటు మనం తక్కువ వాడుకున్నాము, ఎక్కువైన దానికి 25 సంవత్సరాలు డబ్బులు ఇస్తారు, 25 సంవత్సరాలు. కాబట్టి మనమందరము ఆ సారోళ్ళు ఇచ్చే అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా మన కరెంటును మనమే ఉత్పత్తి చేసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఇది, వండర్ఫుల్ ఆపర్చునిటీ. దయచేసి ఎవరు పోగొట్టుకోవద్దు.